డియర్ లీడర్స్, నిరుత్సాహం అనేది వద్దు. టెర్రాకాస్ అనేది మన ముందుకు రాబోతుంది. గేట్వే ఎర్రర్ కావడానికి కారణం ఏమిటో కంపెనీ ఈరోజు న్యూస్ లెటర్ ద్వారా మనకు తెలియజేయడానికి సిద్ధంగా ఉంది. ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు అని స్పష్టమవుతుంది. నేను మెయిల్ పెట్టాను, దానికి కంపెనీ ఇచ్చిన రిప్లై అన్నది మీకు తెలియజేస్తున్నా. ఆందోళన చెందడానికి ఎటువంటి కారణం లేదని మేము మీకు హామీ ఇవ్వాలనుకుంటున్నాము. మేము కేవలం నిర్వహణలో ఉన్నాం. మీకు మరింత ఉత్తేజకరమైన ఆవిష్కరణలను అందించడంలో కీలకమైన దశ ఇది. టెర్రాకాసును మెరుగుపరచడానికి ఈ ప్రక్రియ జాగ్రత్తగా ప్లాన్ చేయబడింది మరియు ఇది అతి త్వరలో రాబోయే అద్భుతమైన అప్డేట్లకు ద్వారం తెరుస్తుంది అని తెలియజేస్తున్నాం. మీ సహనము మరియు ఉత్సాహం మాకు ప్రపంచాన్ని సూచిస్తాయి మరియు మీ అనుభవాన్ని అర్థవంతమైన మార్గాల్లో మెరుగుపరచడానికి, కొత్త మెరుగులను పరిచయం చేయడానికి మేము సిద్ధమవుతున్నప్పుడు మీ మద్దతును మేము నిజంగా అభినందిస్తున్నాము. మా వార్తాలేఖ నిజంగా షెడ్యూల్ ప్రకారం మంగళవారం ప్రచురించబడుతుంది. చూస్తూ ఉండండి. ఇది లీడర్స్ కంపెనీ నుండి వచ్చిన స్పందన. పూర్తి వివరణతో న్యూస్ లెటర్ ఈరోజు మనకు సాయంత్రం వస్తుంది. అధైర్యపడవద్దు, మీ ఆశయం నెరవేరుతుంది, మీ సంకల్పం అనేది సిద్ధిస్తుంది, మీ శ్రమకు తగ్గ ఫలితం అనేది లభిస్తుంది. మీ లక్ష్య సాధనకు మీరు చేస్తున్న కృషిని రెట్టింపు ఉత్సాహంతో ముందడుగు వేయండి. టెక్నికల్ ఎర్రర్స్ వస్తూ ఉంటాయి, దానికి ఇదొక అనుభవంగా మాత్రమే తీసుకోండి. క్రిస్మస్కు ముందు లెటర్లో కంపెనీ చెప్పిందే చేయబోతుంది. గేట్వే స్టార్ట్ అయిన 15 రోజుల్లో పేమెంట్ చేస్తా అన్నది.
అందుకే బ్యాక్గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసింది. అదే మీకు నేడు కనిపిస్తున్న బ్యాడ్జెస్ అండ్ టైటిల్స్.
ఫ్రీగా చేరి ఎన్ని డైరెక్ట్ రెఫర్ వేసినా మొదటిసారి 10 మందినే కౌంట్ చేస్తూ పేమెంట్ చేస్తా అన్నది. అదే ఆ బ్యాడ్జెస్లో వచ్చిన మార్పు. మీరు ఊహించినట్లే అందరూ సక్సెస్ అవుతారు, దీనిలో ఎటువంటి అనుమానం లేదు, వద్దు. ఆశతో ఉన్న వారికి అనుకున్నది పొందడంలో ఆలస్యమైతే అసహనం కలగడం అనేది తప్పనిసరి. ఆశయ సాధన ఉన్నవారు అవాంతరాలను ఎదుర్కొనే గుండె ధైర్యంతో ఉండాలి. పాజిటివ్ ఆలోచన ఉన్నప్పుడే ఆశించింది ఏనాటికైనా పొందగలగమనే ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ధైర్యంతోనే ముందడుగు సాగండి. దీనికి ఓపిక, సహనం, కోరిక ఉన్నవారే విజేతలు. ఆ విజేతలు మీరే. మీరే ఎందుకు కాకూడదు? మీటింగ్స్కి రండి. లెర్న్ చేయగలిగిన వారే ఎర్న్ చేయగలరు.
ఓకే లీడర్స్, మరి ఈరోజు వచ్చే న్యూస్ లెటర్ కోసం అందరూ వెయిట్ చేద్దాం. న్యూస్ లెటర్ రాగానే మీకు అప్డేట్ అనేది వీడియో ద్వారా తెలియజేస్తాను. చూసేందుకు సిద్ధంగా ఉండండి. Thank you, thank you one and all.